హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులుసు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ chicken స్కిన్లెస్ విత్ బోన్స్తో తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న chicken వేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే 2 టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి గరిటెతో నెమ్మదిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం ఒక స్పూన్ వేసుకోవాలి. స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న స్పూన్ గరం మసాలా, ధనియాల పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్న స్పూన్ చికెన్ మసాలా వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. ఇంకా కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ చికెన్ పులుసు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఏముంటుంది మన చెప్పు, ఏం పని పాటలేదు.
చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా చికెన్ పులుసు ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.